మేడం
ఇంకా తోసేస్తా నేను, తోసి ముందుకు వచ్చేస్తా. చిన్న పెద్ద చూడండి. ఇంకా నేను ఆన్ చేసినారు.
కొంచెం దగ్గరికి రానమ్మా.
ఏంది అసలు?
ఓకే అమ్మా.
లేకని.
సభాధ్యక్షులు, నెల్లూరు రూరల్ మండలం శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన అంగన్వాడీ అధికారులకు, అందరి అధికారులకు, అంగన్వాడీ సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరుమణులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. చిన్నారులకు నా ఆశీస్సులు, అంగన్వాడీ చిన్నారు నా ఆశీస్సులు. ఈరోజు ఈ అంగన్వాడీ ప్రారంభోత్సవం, నూతన అంగన్వాడీ ప్రారంభోత్సవం మన ఊరి పిల్లలకి, వారి తల్లిదండ్రులకి నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ప్రారంభోత్సవం చేయటం వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మన మాజీ రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మా ఊరికి అంగన్వాడీ భవనం కావాలంటే వాళ్ళు వెంటనే 16 లక్షలు నాకు మా ఊరికి కావాలని అడగంగానే వెంటనే వాళ్ళు 16 లక్షల రూపాయలు సహాయం చేసినారు. అలాగే ఇంకా కాంపౌండ్ వాళ్ళు ఈ భవనానికి టాయిలెట్స్ లేవని చెప్పంగానే మేము జిల్లా ప్రజా పరిషత్ నిధుల నుంచి 10 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అలాగే ఈ అంగన్వాడీ భవనం మన ఊరి మన పిల్లలకు, వాళ్ళ తల్లిదండ్రులకు ఎంతో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఇలాగే మన 26 లక్షలు పెట్టి అంగన్వాడీ భవనం మన శాసనసభ్యులు గారి చేతుల మీద జరగటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామానికి ఏమైనా అవసరమైతే నేను సహాయపడతానని మనవి. నమస్తే.